Intelligence ఆఫీస్లోని రికార్డుల ధ్వంసం కేసు కీలక మలుపైతే తిరిగింది. దీనికి సంబంధించి ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నివాసంలోనే అరెస్ట్ చేసిన పంజాగుట్ట పోలీసులు నాంపల్లి న్యాయమూర్తి నివాసంలో విచారణ జరిపించి 14 రోజుల రిమాండ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అతన్ని చంచల్గూడ జైలుకైతే తరలించారు. అయితే ఈ విచారణలో వచ్చేటప్పటికి ప్రణీత్ రావు ఈ ధ్వంసం అనేది తనే చేశాను అని చెప్పి చెప్పారు. దీనికి సంబంధించి ఎన్నో ఎలక్షన్స్కి ముందు జరిగిన చాలా వరకు కాల్ రికార్డింగ్స్ అనేవి దీనికి సంబంధించి విచారణలో తను కొన్ని విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. ఇందులో అయితే ఇంటెలిజెన్స్ ఆఫీస్లో వచ్చేటప్పటికి మావోయిస్టుల కాల్ రికార్డింగ్స్ అనేవి కొన్ని పద్ధతుల ద్వారా రికార్డ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా నడవడిక ఏ విధంగా ఉంది, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎటువంటి పన్నాగాలు అనేవి పన్నుతున్నారు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళ వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ ట్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చేటప్పటికి ఇంటర్నెట్ ప్రోటోకాల్, డీటెయిల్ రికార్డ్, అలాగే కాల్ డీటెయిల్ రికార్డింగ్ విధానాల్ని ఉపయోగించి ఈ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇందులో వచ్చేటప్పటికి ఈ ప్రాసెస్లో భాగంగా అతను కేవలం మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి కాకుండా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల కాల్ డీటెయిల్స్ కావచ్చు, అలాగే వాట్సాప్ డీటెయిల్స్ కావచ్చు, ఇవన్నీ వీటన్నిటిపైన కూడా నిఘా పెట్టినట్లుగా కూడా అతను పోలీసుల దగ్గర అయితే ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇదంతా తన పై అధికారులు చెప్పడం వల్లే చేశాను అని చెప్పి కూడా తను చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎంతో ముఖ్యమైన వ్యక్తులు, విఐపీల నుండి అలాగే రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, కొంతమంది మీడియా ప్రతినిధులు, మీడియాలో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళవి ఇవన్నీ కూడా కాల్ రికార్డింగ్స్, అలాగే వాట్సాప్ డీటెయిల్స్, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్కి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులవి కూడా, ఫ్యామిలీ మెంబర్స్వి కూడా అతను కాల్ ట్యాపింగ్ అనేది చేయడం జరిగింది అని చెప్పి ఈ రికార్డ్స్ అన్నింటినీ కూడా భద్రపరచడం జరిగిందని చెప్పి చెప్పారు. ఆ తర్వాత తన పై అధికారుల సూచన మేరకే మళ్ళీ ఈ రికార్డ్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. దాదాపు 42 హార్డ్ డిస్కుల్ని అలాగే వేల సంఖ్యలో కొన్ని రికార్డ్స్ని కూడా తను తగలబెట్టినట్లుగా కూడా, ధ్వంసం చేసినట్లుగా కూడా తనైతే ఒప్పుకున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు 14 డేస్ రిమాండ్ అయితే కోర్టు విధించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఇంకా విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి స్పెషల్గా ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక స్పెషల్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఇందులో ఎవరెవరు పాలు పంచుకున్నారు ఈ ప్రాసెస్ అంతా జరగడానికి అని చెప్పి ప్రణీత్ రావు వచ్చేటప్పటికి మాత్రం తప్పైతే చేశానని ఒప్పుకుంటున్నారు. అలాగే దీనికి సంబంధించి తన పై అధికారులు చెప్పడం వల్లనే చేశాను అని చెప్తున్నారు. కానీ మొత్తానికి వచ్చేటప్పటికి ఎలక్షన్స్ రిజల్ట్ ఎప్పుడైతే వచ్చాయో, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో దానికి ఒకరోజు ముందు మాత్రమే ఈ రికార్డ్స్ అనేవి మొత్తం కూడా ధ్వంసం చేయడం అయితే జరిగింది. మొత్తం 42 రికార్డులు, 42 హార్డ్ డిస్క్ల్ని ధ్వంసం చేశారు. అలాగే ఆఫీస్లో ఉన్న జనరేటర్కి దగ్గరలో ఈ రికార్డ్స్ అన్నింటినీ కూడా కాల్చివేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా పోలీసులు అతని ఇంటెలిజెన్స్ ఆఫీస్కి తీసుకెళ్లి ఏ విధంగా అసలు ఆ రోజు ఏం జరిగింది, ఏం చేశారు అనేది క్లియర్గా అతన్నే అడిగి ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా జరిగింది అని చెప్పి అయితే తెలుసుకున్నారు. మొత్తానికైతే అతను తప్పు చేశానని ఒప్పుకోవడంతో పాటుగా తన పై అధికారులు చెప్పడం వల్లనే చేశాను అని అయితే చెప్తున్నారు. ఇందులో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏవైనా రాజకీయ నాయకులు ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పే కోణంలో అయితే చూస్తూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి అయితే ఒక వ్యాపారవేత్త తన కాల్ రికార్డ్స్ అనేవి ట్యాప్ చేయడం జరిగింది. అలాగే తన ఫ్యామిలీ మెంబర్స్ మీద ఇబ్బంది పెట్టడం జరుగుతుంది అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ కేసు అయితే బయటకు వచ్చింది.